హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు మన ఫామ్లో రెండో ఈత పడ్డ బిర్రు పాకం ఒక 4 రోజుల్లో ఈనేదైతే అమ్మకానికి ఉంది. ఆ పడ్డను చూపిస్తున్నాను చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది రెండో ఈత పడ్డ. సన్నకట్లన్నీ బాగానే ఉన్నాయి. మ్యాక్స్ అని అంటారు. దా తిరిగి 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 దా తిరిగి తిరిగి దా. ఈనేదానికి ఒక 4-5 రోజులు టైం ఉంది. నేను రేట్ వచ్చి 66,000 చెప్తున్నాను. మనం చెప్పిన రేటే కాదు, తగ్గిస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి, బేరం చేసుకొని తీసుకోండి. చూశారు కదా, ఈ పడ్డ ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9492678546. ఇవే కాకుండా మన దగ్గర ఎప్పుడూ ఈన్ని కానీ సూడి కానీ తరిపి కానీ అన్నీ ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. nellore జిల్లా buchi reddy palem. ఈ మధ్య యూట్యూబ్ ద్వారా అయితే చాలా బర్రెలు అయితే అమ్మాను, కొన్నాను. మనకి యూట్యూబ్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. చాలా దూరపార నుంచి కూడా వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళకి మంచి బర్రె తీసి పంపిస్తూ ఉన్నాను. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన ఇక్కడికి వచ్చిన తర్వాత మనమే కొనాలని ఏమీ లేదు, చుట్టుపక్కలైనా తీస్తా చూపిస్తాను. వాళ్ళకి ఏమైనా ఇస్తే తొలకపోవచ్చు. మన nellore జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ ద్వారా పెట్టండి. మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసుకొని కొనుక్కుంటాము. Okay friends, bye.